లవ్ జిహాద్ ధోరణుల్ని ఎండగడుతూ సంచలనం రేపినటువంటి చిత్రం బాలీవుడ్ చిత్రం the Kerala story. Doordarshan ఇటీవల దీన్ని ప్రసారం కూడా చేసింది. ఆ ప్రసారం చేస్తున్న టైంలో కేరళలోని వామపక్ష ప్రభుత్వం అయితే తీవ్ర గందరగోళం సృష్టించేసింది. ఏదో పెద్ద ప్రపంచానికి వ్యతిరేక చర్యగా దాన్ని అభివర్ణించింది. అయితే ఈ సందర్భంగా కేరళలోని ఓ Catholic diocese church intensive training ప్రోగ్రాంలో భాగంగా టీనేజర్ల కోసం ఈ చిత్రాన్ని ప్రదర్శించడం ఆసక్తి కలిగిస్తోంది. ప్రముఖ సైరో మలబార్ క్యాథలిక్ చర్చి ఆధ్వర్యంలోని ఇడుక్కి డియోసిస్ పది, పదకొండు, పన్నెండు తరగతుల్లో చదువుతున్న తమ విద్యార్థుల కోసం గత వారం ఈ సినిమాను ప్రదర్శించి సినిమా గురించి చర్చించి దాని గురించి సమీక్ష రాయమని కోరింది. సుదీప్తో సేన్ దర్శకత్వం వహించినటువంటి ఈ చిత్రం కేరళ నుండి బలవంతంగా ఇస్లాం మతంలోకి మారడానికి ఒత్తిడులు తెచ్చి వారు ఉగ్రవాద సంస్థ ఐసిస్లో చేరే విధంగా చేసిన యువతుల గురించి ఈ సినిమా నిర్మించిన సంగతి మనకు తెలిసిందే. ఓ చర్చి ఈ సినిమాను ప్రదర్శించడం పట్ల రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కె సురేంద్రన్ సంతోషం వ్యక్తం చేస్తూ కేరళలో ఈ సినిమా పట్ల పెరుగుతున్న ఆదరణకు నిదర్శనమని చెప్పారు. కేరళలోని పంచాయతీలు, స్థానిక మున్సిపల్ సంస్థలతో సహా ప్రజలు హృదయపూర్వకంగా ఈ చిత్రాన్ని స్వాగతించారని స్పష్టం చేశారు. ఈ చిత్రం ఇస్లాం మతాన్ని స్వీకరించి ఐసిస్లో చేరేందుకు బ్రెయిన్ వాష్ చేసి సిరియాకు పంపిన కేరళకు చెందిన ఒక హిందూ మహిళ కథను ప్రధానంగా వివరిస్తూ ఉంటుంది. అటువంటి సినిమాను ప్రదర్శించడంతో వివాదం తలెత్తింది. దానిపైన డియోసిస్ కూడా గడిచిన సోమవారం వివరణ ఇచ్చింది. ప్రేమ సంబంధాలు, దాని పర్యవసానాలు, ప్రమాదాల గురించి అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఈ చిత్రం ప్రదర్శించినట్లుగా తేల్చి చెప్పింది.